హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో ఉండాలి, అప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుంది కదా. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటా మంచి వీడియో అనుకుంటున్నారా? చక్కగా పుదీనా అండి. పుదీనా పెంచడంలో చాలామంది ఏంటంటే మాకు బాగా తెగుళ్ళు వచ్చేస్తుందమ్మా, ఏం చేయాలి అంటారు. నేనైతే ఈ బాటిల్స్లోనే పెట్టుకున్నానండి. నాకు తక్కువ ప్లేస్లో ఎక్కువ పెంచుకోవడంలోని నాకు ఎక్కువ రకాలు కావాలంటే స్లాబ్ మీద ప్లేస్ సరిపోదు కాబట్టి నేను ఇలా cool drink bottle five years back అప్పుడే చేసుకున్నానండి. రెండు వేల ఇరవైలో తయారు చేసిన బాటిల్స్ ఈ వైర్తో ఈ విధంగా మొత్తం ఒక నాలుగు బాటిల్ చేసిన సరదాగా అప్పుడు ఇప్పటికీ కూడా అలాగే ఉందండి. చక్కగా నేను పుదీనా వేసుకున్నాం ఇందులోని, ఒక్కరోజు కూడా దీనికి తెగులు రాలేదు. తెగులు కూడా ఎందుకు వస్తుందో కూడా అది కూడా ఆ మొక్కలు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పుదీనాను పెంచుకోవడం అనేసి అంటే చక్కగా మంచిగా సాయిల్ మిక్స్ చేసి డబ్బాలకు పెట్టేస్తే ఇంత చిన్నదైనా కూడా ఇంత మంచిగా క్రాప్ వస్తుందంటే మనం చేసే సాయిల్ మిక్స్ని బట్టి వస్తుందండి. సాయిల్ మిక్స్ మంచిగా చేస్తే అంటే పోషకాలు ఉండాలి అందులో. మన కిచెన్ వేస్ట్ కంపోస్టు, మీ దగ్గర వర్మి ఉంటే వర్మి, పశువుల గతం ఉంటే అది, ప్లస్ ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ ఇవి వేపిండి మంచిగా కలుపుకుంటే ఇంకా మీ దగ్గర ట్రైకోడర్మా కూడా కొంచెం ఉంటే వేసేస్తే వేరు తెగులు రాకుండా ఉంటుంది. అలా సాయిల్ మిక్స్ చేసి చిన్న చిన్న స్టిక్స్ అండి, చూసారు ఎంత ఎంత బలంగా పెరిగింది. ఇప్పుడు దీన్ని ఎంత చిన్న ముక్కలు ఈ కొమ్మ పెట్టేస్తే, ఇలాంటి కొమ్మలు పెట్టేస్తే చక్కగా వచ్చేస్తుందండి. ఇది నేను పెట్టినప్పుడు కూడా మీకు ఒక వీడియో చేశాను నేను. వీటిలో మట్టి నింపడం, తర్వాత మట్టి నింపి మళ్ళీ సాయిల్ మిక్స్ వేసి చిన్న చిన్న కొమ్మలే పెట్టేశాను, మంచిగా పెరిగింది. చాలాసార్లు హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ వస్తుంది. హార్వెస్ట్ చేస్తుంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రావాలంటే మట్టిలో బలం ఉన్నంతే వస్తుంది, మట్టిలో బలం తగ్గిపోయిందంటే రాదు. అందుకే మీరు ఏం చేయాలంటే ఏవో ఒక పోషకాలు ఓడబ్ల్యూసి, జీవామృతం మన మొక్కలన్నింటికి ఏమి ఇస్తామో వాటికి కూడా కంపల్సరీగా మర్చిపోకుండా వాటికి ఇవ్వాలండి. ఇచ్చినప్పుడు పోషకాలు అంది మళ్ళీ మంచిగా ఇలాగ వస్తూ ఉంటుంది అనమాట. అయితే తెగులు వస్తుంది, తెగులు వస్తుందంటే దానికి ఏం చేయాలంటే అది కూడా చూద్దాము. ముందు దీనికి ఏంటంటే హార్వెస్ట్ చేసుకొని అక్కడికి వెళ్దాం అనమాట. చక్కగా ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా ఎక్కువ మరీ పెరిగినా కూడా ముదిరిపోతే తెగులు వచ్చేస్తుందండి. అందుకు ఈ విధంగా మరీ దగ్గరగా కాకుండా మరీ లేతవి కాకుండా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేస్తే మంచి ఆకుకూర, మంచి ఫ్లేవర్తో, మంచి స్మెల్తో చాలా చాలా బాగుంటుంది. షార్ట్ వీడియో కూడా చూశారు మీరు. చాలా ఎక్కువ పుదీనా నేను ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. పెద్ద వీడియోలో చూపించడం తక్కువ, ఇదే ఫస్ట్. ముందు ఇందులో నాటుకున్నప్పుడు చూపించానండి. పుదీనాని ఈజీగా ఈ విధంగా పెంచుకోవచ్చు చక్కగాను. పెద్దగా దీనికి ఒక టబ్బు పెట్టి స్లాబ్ మీద మళ్ళీ దానికి ఒక ప్లేసు అవన్నీ మనకి కూరగాయలకి అన్నీ సరిపోవాలంటే మనం ఈ విధంగానే సెట్ చేసుకోవాలి అని చెప్పాను కదండి. చూసారు ఎంత ఆకుకూర వచ్చిందో. ఇది ఇంకా ఎంత పొడవు పెరిగిపోతుందో చూడండి. ఇది ఇదంతా కూడా వస్తుంది, కానీ బలం తగ్గిపోద్ది, తెగులు వచ్చేస్తుంది. బలం బలం తగ్గితేనే తెగుళ్ళు వస్తాయండి. బలం మనకి మొక్కకి బలం ఉన్నంత కాలం కూడా అసలు మనకి తెగుళ్ళు రావు. మొక్కకి బలం ఎప్పుడు తగ్గుతుందో అప్పుడు తెగుళ్ళు అటాక్ చేసేస్తాయి. అంటే మనలాగే అనమాట. ఇంకా ఇంత బా ఎంత చబ్బా అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఎంత ఎంత లావు కొమ్మలతో భలే వచ్చిందండి పుదీనా మాత్రం. ఇంత చిన్న బాటిల్లో ఇంత బాగా వచ్చింది. ఇంకా అటువైపు కూడా ఉంది, చూపిస్తాను మీకు పదండి. మనం ఇప్పుడు ఈ బాటిల్స్కి అటువైపు కదా మనం తీసుకున్నాము. నాకు చూడండి అటువైపు కూడా ఎంత ఆకుకూర వచ్చింది పుదీనా, మళ్ళీ ఇటువైపు కూడా ఉంది.
ఇదంతా కూడా తీద్దాం. అందులో ఇంకా వేరే మొక్కలు కూడా పుట్టేస్తాయండి, చూసుకోవాలి. అవి కొంత బలాన్ని లాగేస్తాయి, ఎప్పటికప్పుడు చూసుకొని పీకి పారేస్తూ ఉండాలి. ఇదంతా ఇంకా మంచిగా పెరగడానికి సిద్ధంగా ఉంది. పుదీనాలోని మనకి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే పుదీనాని చక్కగా ఆకులు వలుచుకొని కాళ్ళు పడేస్తారు. కాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మనం మొక్కలు పెట్టి మనకి దాన్ని ఒక సీడ్ కింద చక్కగా ఆ కొమ్మను మళ్ళీ పాతే మొక్క వస్తుంది, మనకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏంటంటే చక్కగా ఈ పుదీనాని ఈ లేత కాళ్ళన్నీ కూడా వాడుకోవచ్చండి. మరి స్టిక్ ముదురుగా ఉంది అంటేనే దాన్ని ఇప్పుడు ఇది ఉందండి చూడండి దగ్గరగా వచ్చి, ఇప్పుడు ఇది ఉంది, ఇదంతా లేత కాడండి. దీన్ని కాడతో కలిపి ఇలా ఇలా తీసి చక్కగా వాడుకోవచ్చు ఇలాగా. మరి ఇలా ముదురుగా ఉంటుంది కదా స్టిక్ లాగా, దాన్ని మాత్రం చక్కగా కట్ చేసేసి మీరు ఏం చేస్తారంటే ఇంక వేరే దాంట్లో పెట్టడమో, వీటి కోసం ప్రత్యేక మొక్కలేం పెట్టక్కర్లేదు, అదే కుండీలు ఏం పెట్టక్కర్లేదండి అంటుంటాను కదా. అలాగే ఇక్కడ వాటర్ బాటిల్స్లో మొత్తం ఇప్పుడు నేను ఈ విధంగా ప్రూనింగ్ చేసుకున్నాం కదండి. ప్రూనింగ్ అంటే హార్వెస్ట్ చేసుకున్నాం కదండి, చక్కగాను హార్వెస్ట్ చేసాం కదా. వీటికి మళ్ళీ కొంచెం మనం అన్నిటితో పాటు పోషకాలు ఇస్తుంటే ఈ చిన్నవన్నీ మళ్ళీ పెరుగుతూ ఉంటాయన్నమాట. ఇది అలాగే ఇక్కడ కూడా పెట్టాను నేను చూడండి, ఇది పైపు, ఈ పైపులోని చక్కగా హ్యాంగింగ్ చేసేసాం పైకి. దీనికి తాళ్ళు కట్టి ఇదిగోండి కర్రలకి ఇలా కట్టేసామన్నమాట. కట్టేయడం వలన నాకు పైన భూమి మీద ఒక కుండీ ప్రత్యేకంగా పెట్టకుండానే నాకు ఇంత పుదీనా హార్వెస్ట్ చేసుకుంటున్నామంటే, మామూలుగా అయితే దానికి ఒక టబ్బో కుండీయో పెట్టాలి, అక్కడ కింద పెట్టాలి. ఆ ప్లేసులు మనకు సరిపో, ఎక్కువ రకాలు పండించాలంటే ప్లేస్ సరిపోదు కదా. అందుకు చక్కగా ఈ విధంగా చేసుకుంటే మనకి చిన్న చిన్నవన్నీ ఇలా హ్యాంగ్ చేసుకుంటే ఇది హ్యాంగింగ్ పాట్ లాగా, దీనికి పెద్దగా అక్కరే లేదండి పుదీనాకు మాత్రం. చూడండి ఒక్క దాంట్లో ఎంత ఎంత ఆకు వస్తుందో చూడండి, దగ్గరికి రండి. ఇలా నేను ఎప్పటికప్పుడు నేను కోస్తుంటాను, దీన్ని పచ్చడి చేస్తుంటాను. పుదీనా మాత్రం తింటేనండి కడుపులో ఉన్న నులి పురుగులు, చెడు దోషాలు ఏ ఉన్నా కూడా తగ్గిపోద్దండి. ఈ ఈ చలికాలంలో కంపల్సరిగా ఇలాంటిది ఒక మెడిసినే అనుకోవాలి మనకి. ఇది దీని స్మెల్ అది మనకి తెలుసు కదా, చాలా ఘాటుగా ఉంటుందంటే అంత మంచిది అనమాట. ఒక మెడిసిన్ లాంటిది మనకి ఇది. బాడీకి మాత్రం కంపల్సరీగా మీరు గార్డెన్లో పుదీనాని ఈజీగా ప్లేస్ లేకపోయినా ఈ విధంగా పెంచుకోవచ్చు చక్కగాను. అయితే ఇప్పుడు ఇంకా ఇంకో విధానం ఏంటంటే, ఈ విధంగా లేనప్పుడు కూడా మనకి సరే ఈ విధంగా కూడా సెట్ చేసుకోవడానికి అవనప్పుడు మనకి పెద్ద కుండీలు ఉంటాయండి మన దగ్గర. ఇది ఎంత పొడవు పెరిగింది చూడండి, కుండీలు ఉంటాయి. ఇప్పుడు ఈ కుండీ ఉందండి, దీనిలో నేను మిర్చి పెట్టాను, దీనిలో చక్కగా ఇలా మిర్చి పెట్టుకున్నాను. ఈ మిర్చి పెట్టినప్పుడు ఏం చేస్తాము, ఇలాంటి స్టిక్స్ ఉన్నాయి కదా, మనం ఆకులన్నీ తీసేసుకొని చక్కగాను ఇలాంటి దాన్ని నీట్గా ఇలా కట్ చేసేసి ఈ ఆకులన్నీ మనం తీసుకొని ఇలా దోపేసామనుకోండి, ఇలా పెట్టేస్తే సరిపోతుంది చక్కగా. ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేస్తే చాలు. ఇప్పుడు ఏమవుతుంది, ఇవి పెద్ద మొక్కలు పెరుగుతాయి, కిందన ఈ విధంగా ఇది సాయిల్ని చక్కగా ఇలా కవర్ చేస్తూ పెరుగుద్ది, పైకి ఏం పెరగదు కదండి. అందులోనే దానికి పువ్వులు కాయలు కూడా ఏమీ రావు రావు కాబట్టి ఇప్పుడు ఈ మొక్కలకు వచ్చే బలం, వంగ టమాటా మరి ఈ మిర్చి పెట్టుకున్నాము, వాటికి ఏం బలం తగ్గిపోవడం కూడా జరగదండి. అదొక అదొక విధానం, తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించుకునే విధానంలో అదొకటి. ఇంకా ఉంది పుదీనా, అసలు ముడత ఎందుకు వచ్చిందో దానికి ఏం జరిగిందో కూడా అది కూడా చూపిస్తాను. చూడండి ఎంత పుదీనా హార్వెస్ట్ చేశాను, ఇదిగండి ఒక నాలుగు తాగి పడేసిన కూల్ డ్రింక్ బాటిల్ను ఒక చిన్న పైపు, పీవీసీ పైపులోనే మనకి ఇంత పుదీనా వచ్చింది. ఫ్రెండ్స్, అక్కడ హార్వెస్ట్ చేసుకొచ్చింది ఇది. ఇక్కడ కూడా ఈ ఈ కుండీలో పెట్టుకున్నాను నేను. ఇది చక్కగా వంద రూపాయలు నిలువు కుండీ కదా, దీనిలో పెట్టాను. ఎందుకంటే దీనికి ఎందుకు అంత పెద్ద కుండీ పెట్టానంటే, ఇదిగోండి ఆరెంజ్ ప్లాంట్ కమలా వస్తుందని అనేసి తీసుకున్నాను. మొక్క మరి వస్తుందో రాదో చూడాలి, చిన్న చెట్టుకే వస్తుంది అన్నాడు, టెర్రస్ వెరైటీ అని చెప్పాడు. అది ఇందులో ఈ మొక్క పెట్టి నేను చుట్టూరు ఏం చేశానంటే పుదీనా పెట్టాను. మీకు చెప్పాను కదా, మట్టి ప్లేస్లో చక్క చిన్న చిన్న ఇలా పెడితే వచ్చేస్తుందండి అని. అలా పెడితే చూడండి ఎంత పెద్ద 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 ఆకులతో ఎంత బాగా వచ్చిందో. కానీ ముడత వచ్చేసింది చూసారా, ముడత వచ్చేసింది. ఎందుకని నేను పొరపాటు చేశాను, రేపు కొద్దాం ఎల్లుండి కొద్దాం కూరగాయలు ఉన్నాయి కదా అని అలాగ అసిరత్ చేస్తాను చేసేసరికి ఈ విధంగా ముడత వచ్చేసింది. పుదీనా ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఇదిగోండి ఈ విధంగా ఈ స్టేజ్లో లేతగా స్టేజ్లో ఉన్నప్పుడు కోసుకుంటే అసలు ఎటువంటి పురుగు రాదండి. ఆ బాటిల్లో చూసారు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. కానీ ఇక్కడ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు, ఇది ముందు పెట్టాను, ముదిరిపోయింది. ముదిరిపోయిన తర్వాత ఇలా అయిపోద్ది అనమాట. కంపల్సరిగా మీరు వదిలేశారంటే మాత్రం ఇలా అయిపోయి ఇందులో పురుగు కూడా చేరిపోద్ది. అందుకు దీన్ని మాత్రం మనం ముందు ముందుగానే ఎప్పటికప్పుడు లేతగానే హార్వెస్ట్ చేయాలి తప్ప మన్ ఇంకా కోద్దాం ఇంకా పెరుగుద్ది అన్నామంటే ఇంకా అవ్వదు. కానీ ఇప్పుడు ఏంటి, ఇది చూడండి, ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది, మార్పు తెలిసింది కదా. ఇప్పుడు దీనికి ఏంటి రెమెడీ అంటారా? దీనికి రెమెడీ అంటూ ఏం లేదండి. కూరలకి ఏది మనం ఎక్కువ స్ప్రేలు ఏవి చేసేయకూడదండి, తెగులు వచ్చింది కదా అనేసి ఏం చేయకూడదు. మొత్తం ఇదంతా తీసేస్తే మళ్ళీ వచ్చేటప్పుడు మంచిగా వస్తుంది. అది ఎంతకీ ఇది వాడొచ్చా చూడండి, ఎంత పెద్దది పెరిగిపోయిందో. సాయిల్ మిక్స్ కొత్తది పెట్టాం కదండి, అందుకు పొడవుగా పెరిగిపోయింది. నేను రోజు దాన్ని చూసి పొంగిపోతూ రేపు కోద్దాం ఎల్లుండి కోద్దాం ఇలా పాడు చేసేసాను. మీరు మాత్రం నేను చేసిన తప్పు మీరు చేయకండి. మొత్తం ఈ విధంగా కట్ చేసేయండి. ముందు ఆ ముడత వచ్చిందంతా కూడా తీసేయాలి, అస్సలు ఉంచకూడదు. ఇదంతా ఇలా తీసేయాలి మొత్తం. ఇంకా ఇది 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 సపరేట్. ఇప్పుడు దీనిలో ఇది కలపకూడదండి, దీన్ని సపరేట్గా ఉంచుతున్నాను. దీంట్లో దాని క్లీనింగ్ ఇదంతా వేరు కదా. అయితే ఇప్పుడు ఇంతకీ అమ్మ ఇది మీరు మరి వాడొచ్చా వాడకూడదా అంటే వాడొచ్చండి. ఏ విధంగా వాడాలి అంటే దీన్ని సాల్ట్ వాటర్లో వేసి చాలా బాగా కడగాలండి. ఇందులో సన్నని దోమ ఏదైనా ఉంది అంటే ఇదిగోండి ఇలా చూసుకోండి, ఇక్కడ చూసారా, సన్న సన్నని దోమ ఏదైనా ఉంది అంటే ఇక్కడికి ఇలా తీసి పడేయండి. దాన్ని తీసేసి వేరే ఈ కాండంతో వేరే వాడుకోండి. లేదు ముడతే ఉంది అనుకుంటే దీన్ని మాత్రం చక్కగా మనం చక్కగా వాటర్ వేసి ఇందులో సాల్ట్ వేసి బాగా ఒక రెండు ఒక నాలుగైదు నిమిషాలు అందులో ఉంచేసి తర్వాత మొత్తం దాన్ని ఇలా గిలకరించి శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాతే వాడుకోవాలి. అందుకు నేను ఇదిగో ఈ ఆకుకూర వేరేగా ఉంచాను, ఇది వేరేగా ఉంచాను. ఇది నార్మల్ వాటర్లో కడగొచ్చు, ఇది సాల్ట్ వాటర్లో కడగాలన్నమాట. ఇప్పుడు దీనికి రెమెడీ అంటే <clears throat> ఇదే చెప్పాను కదండి, ఆకుకూరలకి ఏది వేసినా కూడా డైరెక్ట్గా మనం ఆకుకూరలు తినేస్తాం కాబట్టి దీనికి ఎటువంటి స్ప్రేలు నేను ఎప్పుడు కూడా వాడను.
కూరగాయల కంటే ఆ మొక్కకి వేసేస్తాము, తర్వాత వచ్చిన క్రాప్ తీసుకుంటాం. ఇది అలా కాదు కదండి, ఇది స్ప్రే చేయగానే ఆకే పీల్చుకుంటుంది, ఆ ఆకునే మనం తీసుకుంటాం. దీని స్ప్రేలు అంటూ ఏముంటాయండి, చేస్తే గోమూత్రం అది చేసామంటే తినలేము, తర్వాత తినొచ్చు కానీ మనకు ఇష్టపడదు. అలాగే ఇంకా మరో మిరపకాయలు వేప కషాయాలు చెయ్యాలి, అది కూడా చేదైపోద్ది ఆకుకూర. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు సంరక్షణ చూసుకొని ఇలా తీసేసి కొత్త కొత్తగా మంచిగా నీట్గా చేసుకోవడం తప్ప ఇంక రెండో మార్గం లేదండి. ఇప్పుడు తీస్తాను కాబట్టి ఇంక నెక్స్ట్ వచ్చేది మాత్రం మంచిగా వస్తుంది. మంచిగా వచ్చినప్పుడే మనం కోసుకోవాలి తప్ప వాటిని లేట్ చేయొద్దు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత పుదీనా వచ్చిందో, ఎంత పాడు చేస్తాం మనం, కానీ దాన్ని వాడుకుంటాను కదా. ఇదిగోండి ఇది ఈరోజు వీడియో. మీ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా తెలియచేయండి. అలాగే ఇవి ఆకుముడత వచ్చిన ఆకుని మీరు ఏ విధంగా ఇంట్లో వాడుతున్నారా లేదా, అసలు వాడితే ఏ విధంగా వాడుతున్నారు అది కూడా నాకు కొంచెం తెలియచేయండి. నేను మిమ్మల్ని ఫాలో అవడానికి ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.